విశాఖ జిల్లా ప్ర‌జ‌ల‌కు నిత్యం అందుబాటులో ఉంటానని, వారి అవసరాలను తీరుస్తానని జిల్లా కలెక్టర్ ఎం.ఎన్. హరేంధిర ప్రసాద్ పేర్కొన్నారు. ప్రజలు తనని ఎప్పుడైనా కలవచ్చని, ఇప్పటి వరకు పలు విభాగాల్లో, పలు స్థానాల్లో పనిచేశానని, అన్ని వర్గాల వారి కష్టాలు, సమస్యలు తెలుసునని, వాటి పరిష్కారం కోసం నిరంతరం శ్రమిస్తానని చెప్పారు. జిల్లా నూతన కలెక్టర్గా ఎం.ఎన్. హరేంధిర ప్రసాద్ కలెక్టరేట్లోని తన ఛాంబర్లో ఉదయం పది గంటల పదకొండు నిమిషాలకు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై స్పందించారు. అంతర్జాతీయ ఖ్యాతి గడించిన విశాఖ సర్వతోముఖాభివృద్ధికి అవిరళ కృషి చేస్తానని ఉద్ఘాటించారు. పర్యాటకంగా గుర్తింపు పొందిన ఈ ప్రాంతానికి మరింత గుర్తింపును తీసుకొచ్చేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నేను ఈరోజు వైజాగ్ జిల్లా కలెక్టర్గా బాధ్యత స్వీకరించడం జరిగింది. ఆ, మీ అందరికీ తెలుసు, వైజాగ్ ఒక ఆ, ఆదర్శ నగరం, ఏపీకే ఒక గర్వకారణం. అలాంటి ఒక నగరానికి జిల్లా కాట కలెక్టర్గా రావడం చాలా సంతోషంగా ఉంది. డెఫినెట్గా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రజలకు మంచి జరిగే విధంగా పూర్తి స్థాయిలో పనిచేస్తానని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. ప్రజలకు అందుబాటులో ఉండి ఆ, ప్రభుత్వం యొక్క సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలని అర్హత ఒక్క- ఉన్న ప్రతి ఒక్కరికి చేర్పించే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. We will be available fully. Besides that, any day if somebody walks in, వాళ్ళకు అవకాశం ఇచ్చి వాళ్ళ యొక్క సమస్యని పూర్తిగా విని పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.